నియోజకవర్గం కోసం ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా పద్నాలుగు మంది ఆశావాహులు పోటీ పడుతున్నారు. అది కూడా కేవలం tdp janasena కూటమి నుంచే. కలిసి పోటీ చేద్దామనుకున్న పార్టీలు కూడా సీటు మాకంటే మాకంటూ డిమాండ్ చేస్తున్నాయి. గుంటూరు వెస్ట్ ఎందుకింత స్పెషల్? అంతా ఆ సీటును ఎందుకు కోరుకుంటున్నారు? అసలు ఇంతకీ tdp జనసేనలో ఈ సీటుకి అంత డిమాండ్ ఎందుకురా బాబు అని ఆరా తీస్తే అసలు విషయం బయటపడింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇక్కడి నుంచి tdp విజయం సాధించింది. అంతకుముందు కూడా అనేక మంది ఈ నియోజకవర్గం నుంచి గెలిచినా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలను మాత్రం ప్రామాణికంగా తీసుకుంటున్నారు tdp నాయకులు. ఎందుకంటే tdp హిస్టరీలో రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో అత్యంత ఘోరమైన ఓటమి. అలాంటి పరిస్థితుల్లో కూడా గుంటూరు పశ్చిమ స్థానాన్ని నాలుగు వేల ఓట్లకు పైగా మెజారిటీతో గెలిచింది tdp. రెండు వేల పంతొమ్మిదిలో janasena కూడా ఇక్కడ బరిలో నిలిచి ఇరవై ఎనిమిది వేల వరకు ఓట్లను చీల్చేసింది. దీంతో అప్పుడే అలా ఉంటే ఇప్పుడు tdp janasena కూటమి జతకట్టాయి. అందువల్ల భారీ మెజార్టీ వస్తుందని, గెలుపు గ్యారంటీ అని ఫిక్స్ అయిపోతున్నారట tdp janasena నాయకులు. అందుకే గుంటూరు పశ్చిమ స్థానం కోసం పోటీ ఎక్కువైపోతోంది.